బాలినేని శ్రీనివాస్ వైసీపీకి గుడ్ బై చెప్పేస్తారా? ఇక పార్టీలో ఉండకూడదని ఫిక్స్ అయ్యారా? వైఎస్ జగన్తో ఉంటే పొలిటికల్ ఫ్యూచర్ కష్టమేనని కుమారుడితో కలిసి జనసేనలోకి వెళ్ళడానికి సన్నాహాలు చేస్తున్నారా? మూడో కంటికి తెలియకుండా లోపల చర్చలు కూడా జరుగుతున్నాయా? అంటే తాజా పరిణామాలు వైసీపీ నేతలు, కార్యకర్తలు సోషల్ మీడియాలో చేస్తున్న కామెంట్లను బట్టి చూస్తే నిజమనిపిస్తుంది. ఇందులో నిజానిజాలెంత? బాలినేని నిజంగానే వైసీపీని వీడే ప్రయత్నాలు చేస్తున్నారా అనే ఇంట్రెస్టింగ్ విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. జంపింగ్కు కారణమేంటి? బాలినేని ys jagan దగ్గరి బంధువులన్న విషయం అందరికీ తెలిసింది. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కాంగ్రెస్లో, ఇప్పుడు వైసీపీలో అయిన కీలక నేతగా ఉంటున్నారు. ఉమ్మడి ప్రకాశం జిల్లా పేరెత్తితే మొదట గుర్తొచ్చేది కూడా బాలినేనిదే. అలా నాడు నేడు ఓ వెలుగు వెలిగిన ఆయన కీలక నిర్ణయం తీసుకోబోతున్నారని సోషల్ మీడియా వేదికగా పెద్ద ఎత్తున పుకార్లు షికార్లు చేస్తున్నాయి. బాలినేని వైసీపీకి గుడ్ బై చెప్పేసి జనసేన తీర్థం పుచ్చుకోబోతున్నారనేదే వార్త సారాంశం. ఈ వార్తలు ఎవరో వైరల్ చేస్తే తప్పు అని అనుకోవచ్చు, కానీ సొంత పార్టీ నేతలు, కార్యకర్తలు, కొందరు బాలినేని అభిమానులు, అనుచరులు సైతం ట్విట్టర్ వేదికగా చెప్పుకుంటున్న పరిస్థితి. పైగా ఆయన చేసిన ఒక ట్వీట్ మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఎన్నికలో వైసీపీ ఇటు ఒంగోలు నుంచి బాలినేని ఓడిపోవడంతోనే ఫలితాలు వచ్చిన మరుసటి రోజు నుంచి ఇలా వార్తలు గుప్పుమనడంతో అసలేం జరుగుతుందో కేడర్కు అర్థం కాని పరిస్థితి నెలకొంది. మధ్యలో ఏం జరిగింది? ys jagan కేబినెట్లో మంత్రి పదవి దక్కించుకున్న బాలినేనికి మార్పులు చేర్పులు జరిగాక రెండోసారి పదవి దక్కలేదు. నాటి నుంచి కాస్త అసంతృప్తిగానే ఉన్న ఆయన వైవి సుబ్బారెడ్డి ఉమ్మడి ప్రకాశం జిల్లాలో అడుగడుగునా అడ్డుపడుతూ వస్తున్నారని నాడు పెద్ద రచ్చే జరిగింది. ఇద్దరిని పిలిపించి మరీ ys jagan class తీసుకున్నా ఏమాత్రం రాకపోక అది కాస్త మరింత పెరిగి వైసీపీని వీడి టీడీపీలో చేరుతానని నాడు చర్చ పెద్దగానే జరిగింది. దీనికి తోడు జిల్లా ఎస్పీ విషయంలో రాదంతం, పైగా ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వద్దని మాగుంట శ్రీనివాసరెడ్డికి టికెట్ ఇవ్వాలని నేరుగా జగన్కే తేల్చి చెప్పేగా ఏమాత్రం పట్టించుకుని వైసీపీ అధినేత ఆఖరికి చెవిరెడ్డి వైపే మొగ్గు చూపించారు. ఇలా ఒక్క సీటే కాదు, అసెంబ్లీ నియోజకవర్గాల్లో సైతం కొన్నిటిలో మార్పులు చేర్పులు చేయాలని చెప్పినప్పటికీ జగన్ అస్సలు ఒప్పుకోలేదు. ఈ ఎన్నికలో బాలినేనితో పాటు చెవిరెడ్డి జిల్లా మొత్తం మీద కేవలం 2 సీట్లకే పరిమితమైంది వైసీపీ. ఫలితాలతో డిసైడ్. ఈ ఫలితాలను చూసిన బాలినేని తాను చెప్పినట్లుగా అభ్యర్థులను మార్చి ఉంటే జిల్లాలో ఫలితాలు మరోలా ఉండేవని అనుచరులతో చెప్పుకొని బాధపడ్డారట. ఇక ఏపీలో అక్కడక్కడ జరుగుతున్న గొడవలపై బాలినేని ట్విట్టర్ వేదికగా స్పందించిన తీరుతో అసలు సిసలైన అనుమానం జనాల్లో మొదలైంది. అఖండ విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. హింసాత్మక ఘటనలకు తావులేదని నిన్నటి రోజున మీరిచ్చిన సందేశం హర్షణీయం. శాసనసభ్యునిగా నా 25 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎటువంటి హింసాత్మక ఘటనలకు తావులేదు.
అయితే మీ వ్యాఖ్యలకు పూర్తి భిన్నముగా ఒంగోలు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా చోటు చేసుకుంటున్న హింసాత్మక ఘటనలు, అక్రమ కేసులో భౌతిక దాడులు, మా అనుచరులపై వేధింపులపై మీరు స్పందించాలని కోరుకుంటున్నాను, ధన్యవాదాలు అంటూ బాలినేని ట్వీట్ చేశారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న నారా చంద్రబాబు ఉండగా పవన్ పేరే ప్రస్తావించే ఎందుకు ట్వీట్ చేశారన్నది ఇప్పుడు వైసీపీ జనసేన అభిమానుల ప్రశ్న. పవన్ సినీ ఇండస్ట్రీతో పరిచయాలు. వాస్తవానికి పవన్ బాలినేని మధ్య కొత్త పరిచయం ఏమీ అక్కర్లేదు. ఇద్దరి మధ్య మంచి సత్సంబంధాలే ఉన్నాయి. ఇక సినీ ఇండస్ట్రీ పరంగా కూడా బాలినేనికి చాలామంది నిర్మాతలతో వ్యాపార సంబంధాలు కూడా ఉన్నాయి. ఆ మధ్య పవన్ కళ్యాణ్ సినిమాకు కోట్లలో డబ్బులు కూడా ఇన్వెస్ట్ చేస్తారనే వార్తలు కూడా వచ్చిన సంగతి తెలిసిందే. దీంతో జనసేనలోకి వెళితే తన వారసుడు ప్రణీత్ రెడ్డికి పొలిటికల్గా ఫ్యూచర్ ఉంటుందని, తనకు జిల్లా వ్యాప్తంగా ఉన్న పరిచయాలతో మళ్ళీ మునుపటి రోజులు తెచ్చుకోవచ్చని బాలినేని భావిస్తున్నారట. అందుకే వైసీపీని వీడి పవన్ సమక్షంలో జనసేనలో చేరే అవకాశాలు మెండుగా ఉన్నాయని చర్చలు జరుగుతున్నాయి. అబ్బే, బాలినేని వైసీపీని వీడటమా, సమస్య లేదని కొందరు వైసీపీ నేతలు చెప్తున్న పరిస్థితి. 24 గంటలుగా ఈ వార్తలు అటు సోషల్ మీడియాలో ఇటు మీడియాలో వస్తున్నప్పటికీ ఇంతవరకు బాలినేని కానీ ఆయన కుటుంబ సభ్యులు కానీ ఎక్కడా స్పందించలేదు. కనీసం సోషల్ మీడియా వేదికగా కూడా రియాక్ట్ కాకపోవడంతో ఈ వార్తలు మరింత బలం చేకూరుతుంది. వైసీపీ కార్యకర్తలే బాలినేని జంప్ అంటూ హడావిడి చేయడంతో అసలేం జరుగుతుందో తెలియక ఒంగోలు వైసీపీ క్యాడర్ అయోమయంలో పడింది. ఇందులో నిజ నిజాలెంత, నిజంగానే జంప్ అవుతారా అనేది తెలియాలంటే రియాక్షన్ వచ్చేంత వరకు వేచి చూడాల్సిందే మరి.